ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం ఈ జూలై నెల ఆషాఢ మాసంలో సింహరాశి వారికి ఏ విధంగా ఉంది? సింహరాశి వారికి చెప్పాలంటే బాగుందనే చెప్పొచ్చు. ఎందుకు అలా అంటున్నానంటే వారికి 1000 మంది బుధుడు, లాభస్థానంలో రవి, తను ఉండవలసినటువంటి సింహరాశికి రవి అధిపతి, ఆ రైట్ సూర్యనారాయణమూర్తి అధిపతి. ఎక్కడ ఉన్నారండి? లాభస్థానంలో ఉన్నాడు. ఏకాదశ లాభస్థానంలో సంచారంలో ఉన్నాడు. పదవ ఇంట్లో గురుడు, పదవ ఇంట్లో ఉండవలసిన వాడు ఎక్కడున్నాడండి? 1000 మంది బుధుడు ఉన్నాడు. ఇక్కడ ఒక చిన్న సమస్య వచ్చింది. ఆరోగ్యం కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. మరి పెద్దగా జటిలత్వం అయిపోదు. ఆరోగ్యంలో భయం పడవలసిన పని లేదు. ఆరోగ్యం చాలా బాగుంటుంది, భయం పడాల్సినటువంటి పని లేదు, ఆందోళన చెందవలసిన పని లేదు. అయితే ఇక్కడ ధనాధిపత్యము బాగుంది, డబ్బుకు లోటు లేదు. కానీ రుణము చేసే పరిస్థితి కూడా ఉంది. రుణము చేసే పరిస్థితి కూడా ఉంది. రుణం ఉన్నటువంటి వాళ్ళు కూడా తీర్చడానికి కూడా ఇంకో దగ్గర రుణం చేయవలసి వస్తుంది. ప్రభుత్వ సహకారాలు కూడా లబ్ధి పొందుతారు. ప్రభుత్వ పరంగా వీళ్ళకి అన్ని రకాలుగా కలిసి వస్తుంది. ఉద్యోగ ప్రయత్నములు ఫలిస్తాయి. అయితే కొత్తగా ఎవరైతే ఉద్యోగాలకు వెళ్తున్నారో కాంట్రాక్ట్ పద్ధతిలో కానీ, అవుట్సోర్సింగ్ కానీ, విదేశాలకు కానీ వెళ్ళే వాళ్ళకి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి వాటి గురించి భయపడాల్సిన పని లేదు. మీరు ఏంటంటే ఇందులో చాలామంది మెరిట్ స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళు ఏదైనా సునాయాసంగా సాధించగలరు. బ్యాంక్ ఎంప్లాయీస్ ఉన్నారు, సినీ కళాకారులు చాలామంది ఉన్నారండి. సినీ రంగం అంటే కళారంగం ఫోటోగ్రాఫ్ చేసిన వాళ్ళు కానీ, కళారంగంలో మేకప్ ఆర్టిస్టులు కానీ, దుస్తుల అలంకరణ కానీ, స్టేజ్ డెకరేషన్స్ కానీ, సెట్లు వేస్తారు కదా, ఇంట్లో చాలామంది ఉన్నారు. నిర్మాతలు ఉన్నారు, యాక్టర్స్ ఉన్నారు. సామాన్యత కాదు. సింహరాశి అంటే పేరులోనే ఉందండి మృగరాజు. అది ఎందుకంటే ఐడెంటిఫికేషన్ మామూలు ఎవరు ఋషిస్తుల సంపద ఇది. ఊరకనే ఇది సింహం బొమ్మ పెట్టేసి ఇది సింహరాశి అనరు. దాని తాలూకా నక్షత్రాలు బట్టి ఆ సిలబస్ ఎక్కడో కాంతివంత సంవత్సర దూరంలో ఉన్నటువంటి గ్రహాల తాలూకది పరిశీలనలో తీసుకొని పంచాంగాన్ని ప్రవేశపెట్టి తిథి వార నక్షత్ర యోగకరణములతో మనకు రోజువారీగా దినచర్య సాగిస్తూ మంచి చెట్లు మనం తెలుసుకుంటూ దాని ప్రకారంగా బ్యాలెన్స్ చేసుకుంటూ నడుచుకుంటే విధానమే గోచారంలో ఇంపార్టెంట్. చాలా ముఖ్యమైన విషయాలు గోచారం. ఈ గోచారాన్ని 70% మీకు ఫలితాన్ని ఇస్తుంది. ఇందులోనే అబద్ధం ఆడవలసిన పని లేదు. ఆర్థికంగా లావాదేవీల్లో సజావుగానే సాగుతాయి. వ్యాపారస్తులకు లాభ నష్టాలు సమతుల్యంగానే ఉంటుంది. ఎక్కువ లాభం లేకపోయినా నష్టం వాటిల్లదు. ఇచ్చిన రుణము ఒకరు ఎవరైనా ఇక్కడ ఫైనాన్సర్స్ కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. ఫైనాన్స్ చేసేవాళ్ళు అవి అనుకూలమైన టైంకి రాక కోర్టు వ్యవహార చిక్కుల్లో ఉన్నవాళ్ళు బాధపడుతున్నారు. అవి క్లియరెన్స్ అవ్వక చిన్న సమస్యలు కాదండి. సింహరాశిలో ఏదో ఆందోళన పోగొట్టుకున్నటువంటి వ్యధ, భయంకరమైన అంటే వాళ్ళకి అదొక రకమైనటువంటి చిన్నదానికి పెద్దదానికి ధైర్య సాహసం ఉన్నా చాలామంది అంటారు సింహరాశి అన్నారండి, సింహం కదా మృగరాజు కదా ధైర్యంగా ఉంటారంటే కొద్దిగా ఆవేదన, ఏదో ఒక రకమైన భీతి, కలవరం గోచార రీత్యా ఉన్నది. అయితే ధైర్యాన్ని విడనాడండి, పిరికి పందలు కారు. కొన్ని పరిస్థితులు అనుకూలించక వాళ్ళు దానికి కొద్దిగా ఆవేదన చెందుతున్నారు. ఆలోచించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి భయం పడాల్సిన పని లేదు. అవివాహితులు ఎవరైతే ఉన్నారో వివాహ సంబంధాల విషయంలో శ్రావణ మాసంలో మంచి సంబంధాలు కుదురుతాయి. దాని గురించి భయపడాల్సిన పని ఉండదు. మీరు వీలైతే సూర్య నమస్కారం చేసుకోండి, అన్నీ కూడా మంచిగా జరుగుతాయి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.